ఇప్పుడు మేము కాలభైరవుడి ఆలయానికైతే వచ్చామండి. ఈ కాలభైరవుడి ఆజ్ఞ లేనిదే మనం కాశీలో అడుగు కూడా పెట్టలేమంటండి. కాబట్టి ఆయన ఆజ్ఞ ఉండాలి. ఈ కాలభైరవుడు శివుడి ఉగ్రరూపం, పుర్రెల దండతో అలంకరించబడి త్రిశూలం పట్టుకొని అయితే ఉంటాడు. ఇదేనండి ఆలయం బయట. ఇలా లోపలికి వెళ్ళాలి. ఫోన్ అయితే ఏలో లేదు. కాలభైరవుడు వారణాసి లాంటి పవిత్ర నగరాన్ని రక్షించడం ఆయన బాధ్యత. ప్రతికూల శక్తులు, దుష్ట ప్రభావాలు మరియు కష్టాల నుండి కాలభైరవుడి రక్షణ కోసం భక్తులు ఆలయాన్ని అయితే సందర్శిస్తారు.
ఓం దేవరాజ్ పావనాన కంబుజం వ్యాలప్రశేఖరం గ్రాగ్రం నాగాదియోగంధవంతం దిగంబరం కాశికా ప్రార్థనాథ కాల భైరవం దేవాన్ కోటి భాస్కరం భవాతారకమరం నీలకంఠం ద్రాదాయకం ప్రోజనం కాల కాలం అంబుజాకమక్షురమక్షరం కాశికా ప్రార్థనాథ కాల భైరవం దేశ
భక్తులను దండిస్తూ వారు చేసే పూజలు అయితే చాలా ప్రాశస్త్యాన్ని అయితే పొందాయి. బాధలన్నీ తొలగుతాయని నమ్ముతారు. కాలభైరవుని శివుని అవతారంగానే పూజిస్తారు. పురాణాల ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువు మధ్య జరిగిన భీకర యుద్ధంలో కాలభైరవుడు జన్మించాడని చెబుతారు. విశ్వ సమతుల్యతను పునరుద్ధరించడానికే శివుడు కాలభైరవుడిగా వ్యక్తమయ్యాడా? వారణాసిని శివుని నివాసంగా పరిగణించినందుకు కాలభైరవుడు నగరానికి రక్ష సంరక్షకుడు మరియు రక్షకుడుగా పనిచేస్తాడని నమ్ముతారు. ఇక్కడే ఉన్న పూజారులు మంత్రాలు ఉచ్చరిస్తూ మనకున్న కష్టాలు బాధలు అన్నీ తొలగాలని ఇలా దండిస్తూ మనకి ఆశీర్వదించి నల్ల దారాన్ని కంకణంలాగా కడతారు. ఉన్న రూములు సైకిల్ బాబా ఆశ్రమం దగ్గర నుండి ఆటో ఎక్కైతే ఇక్కడ కాలభైరవ ఆలయానికైతే వచ్చామండి.
కాల భైరవం సత్యమక్రో నామ్ క్యా హై? గోత్ర కాశీ కాశీ యాత్రా భైరవ దర్శన్ పరిపూర్ణం సపరివార ఆరోగ్యం రణశ్యాం భైరవోదయం సంసార భయనాశనమనేక జన్మ కృతం పాపం దర్శనేన వినశ్యతి. కాశీ యాత్ర ఉత్తరయాత్ర భైరవ దర్శన్ పరిపూర్ణం.
ఇలా వారు కంకణం కట్టి బొట్టు పెట్టిన తర్వాత ఇంకా మనం వారికి ఒక యాభై ఒక్క రూపాయి ఇస్తే చాలండి. ఆలయం చుట్టూ కూడా ఈ పూజారులే ఉంటారండి. అందరూ ఇలా వారితో చేయించుకుంటూ ఉంటారు. ఎలా ఉందండి వీడియో? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.